kushaiguda లో దారుణ సంఘటన అయితే చోటు చేసుకుంది. లిటరలీ ఆ శవాన్ని అక్కడ చూస్తుంటే పైన నుంచి కిందకి ఉరేసి ఇలా పడిపోయింది. అబ్బో, ఇక్కడ చాలా దారుణమైన పరిస్థితి ఏంటంటే ఆవిడని ఫ్యాన్ కి ఉరేసి చంపేసి ఆ శవం మీద డాన్స్ ఆడుతున్నాడు ఆయన. ఎలాంటి పరిస్థితి, ఎలాంటి దారుణానికి ఒడి కట్టిండో అసలు జస్ట్ ఇమాజినేషన్ చేసుకోలేకపోతున్నాం. శవం స్మెల్ రావడం వల్ల బయటి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారంటే ఎట్లాంటి దారుణమైన పరిస్థితులలో ఆమెను చంపేసి ఉంటాడు చెప్పండి. చిన్నపిల్లల్ని వదిలేరు సొసైటీలో, పెద్దోళ్ళని వదిలేరు, మిడిల్ ఏజ్ వాళ్ళని వదిలేరు, వృద్ధురాలను వదిలేరు. ఇంకా ఎవరు ఎవరికి ఎక్కడ రక్షణ ఉంది ఇక్కడ? హాయ్, హలో, నమస్తే, welcome to S six three entertainments. నేను మీ అలంకృత. సో kushaiguda లో ఒక దారుణ సంఘటన అయితే చోటు చేసుకుంది. ఇట్లాంటివి విన్నప్పుడు లేదంటే ఆర్ఎల్స్ ఏదైతే పోలీస్ వాళ్ళు మనకి ఫుటేజ్ అందించిన దాని ప్రకారం అయితే లిటరలీ ఆ శవాన్ని అక్కడ చూస్తుంటే పైన నుంచి కిందకి ఉరేసి ఇలా పడిపోయింది. అబ్బో, అసలు నాకు ఫ్యూజులు ఎగిరిపోయి ఆ ఆ శవాన్ని చూస్తుంటే నాకు వామిటింగ్ సెన్సేషన్ వచ్చింది. ఫోన్ లో వీడియో చూస్తున్నా చాలా సేపటి వరకు రికవరీ అవ్వడానికి చాలా టైం పట్టింది నాకు. ఎక్కడ ఏంటి అని అనుకుంటున్నారా? కమలాదేవి అని చెప్పేసి ఒక పెద్ద ఆవిడ, డెబ్బై సంవత్సరాలు ఉంటుంది. సో వాళ్ళ ఇంటి ముందు షెల్టర్, I mean షాపులు ఉంటాయి కదా, సో వాటిని రెంట్కు తీసుకొని హార్డ్వేర్ సంథింగ్ ఏదో షాప్ అయితే రన్ చేస్తున్నారు. అద్దె అడిగినందుకు వీళ్ళిద్దరి మధ్య గొడవ అనేది జరిగిందా, లేదంటే ఆ ముసలావిడ ఒక్కతే ఉంటుంది కాబట్టి ఆ షాప్స్ అద్దె ఏవైతే ఉందో తనే తీసుకొని మాట్లాడే రెస్పాన్సిబిలిటీ కాబట్టి, లేదంటే ఇంట్లో ఒక్క ఆవిడే ఉంది, ఆ డబ్బుల గురించి బంగారం గురించి ఆమెను బెదిరించి అట్లాంటి ఏమైనా తీసుకోవడం జరిగిందా, ఓన్లీ అద్దె కోసం తీసుకోవడమే జరిగిందా అనే విషయం అయితే మనకైతే ఇప్పటి వరకు అయితే క్లారిటీ రాలేదు. రాజస్థాన్కి చెందిన ఈ అబ్బాయి గత ఎనిమిది నెలలుగా అక్కడే ఉంటున్నాడు అనే విషయం మాత్రం మనకి క్లారిటీ వస్తుంది. ఇక్కడ చాలా దారుణమైన పరిస్థితి ఏంటంటే ఆవిడని ఫ్యాన్ కి ఉరేసి చంపేసి ఆ శవం మీద డాన్స్ ఆడుతున్నాడు ఆయన. డాన్స్ ఆడి కెమెరా అంటే I mean phone ముందు పెట్టేసి ఆ వీడియోలన్నీ రికార్డ్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్ కి షేర్ చేయడం అయితే జరిగింది. ఇది ఎంతటి దారుణం అంటే డబ్బులు అడిగినందుక, లేదంటే తన దగ్గర ఏమైనా ఎక్స్పెక్ట్ చేసా, లేకపోతే ఇంకేమైనా రీజన్స్ ఉన్నాయా అనేది అయితే ప్రస్తుతానికైతే పోలీసుల విచారణలో ఉంది. ఇట్లాంటి వాళ్ళకి అంటే తెలియని వాళ్ళకి ఇల్లు అద్దెకి ఇయ్యాలనగానే చాలా భయంకరమైన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఆ డెబ్బై ఏళ్ల వృద్ధురాలిని చంపడానికి అయితే మెయిన్ రీజన్ ఏంటి అనేది ఇంకైతే మనకైతే రాలేదన్నమాట. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి మీరే చెప్పండి. అద్దెకు కకృతి పడో లేకపోతే ఇంకొకట ఇంకొకట అద్దెచ్చుకోవడం తప్పేం కాదు, కానీ ఇలాంటి వాళ్ళు, ఇలాంటి నీచులు, ఆ అబ్బాయి చూస్తే మైనర్ బాలుడు అనేది క్లారిటీగా అర్థమైపోతుంది. ఆ వీడియోలు ఏవైతే షేర్ చేశాడో లేదంటే ఇన్స్టాగ్రామ్ లో పెట్టాడో అవి మన దగ్గర కాకుండా బెంగళూరులో, రాజస్థాన్ లో అవన్నీ వీడియోలు వైరల్ అవ్వడంతో ఈ సంఘటన అనేది మనకి బయటికి వచ్చింది. అండ్ ఇంకొకటి అట్ the same time ఈవిడను ఈ నెల పదకొండో తారీఖు చంపేసి తాళాలేసి పారిపోయాడు. ఏంటి ఈవిడ ఇంట్లోంచి బయటికి రాలేదు, ఇంట్లోంచి స్మెల్ వస్తుందని చెప్పేసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో పోలీసులకి కంప్లైంట్ చేయడం వల్ల డోర్ ఓపెన్ చేసి చూస్తే ఇంతటి అఘాయిత్యం అయితే జరిగిపోయింది. లిటరలీ ఆ విజువల్స్ చూస్తుంటే మతిపోతుంది. ఇట్లాంటి క్రూర ముగాలు ఉన్నారేంటి, అసలు ఎందుకు ఇలా చంపుతున్నారు వీళ్ళకి, అంటే మెంటల్ స్టేటస్ ఏమైనా బాగాలేదా, ఒక మనిషిని చంపి ఆ శవం మీద డాన్స్ చేయడం ఏంటనేది నాకు ఇప్పటివరకు క్లారిటీ అయితే రావట్లేదు. ఎవరైనా అసలు ఇలా చేస్తారా? ఒక మనిషిని చున్నీలతో ఫ్యాన్ కురేసి ఆ ఆవిడ మీద డాన్స్ ఆడడం ఏంది నాకు అర్థం కావట్లేదు. ఫోన్ కాల్ సిగ్నల్స్ ద్వారా అసలు వాళ్ళ రిలేటివ్స్ ఎవరు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు, అసలు ఈయన ఎక్కడున్నాడని చెప్పేసి పోలీసులు ఈయనని ట్రేస్ చేయడానికి ట్రై చేస్తున్నారు. బట్ ఈ డెబ్బై ఏళ్ళ వృద్ధురాలు ఎవరైతే ఉన్నారో పాపం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే గానీ చుట్టుపక్కల వాళ్ళు రిలేటివ్స్ అయితే శోక సంద్రంలో మునిగిపోయినారు. ఎలాంటి పరిస్థితి, ఎలాంటి దారుణానికి ఒడి కట్టిండో అసలు జస్ట్ ఇమాజినేషన్ చేసుకోలేకపోతున్నాం. శవం స్మెల్ రావడం వల్ల బయటి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారంటే ఎట్లాంటి దారుణమైన పరిస్థితులలో ఆమెను చంపేసి ఉంటాడు చెప్పండి. చిన్నపిల్లల్ని వదిలేరు సొసైటీలో, పెద్దోళ్ళని వదిలేరు, మిడిల్ ఏజ్ వాళ్ళని వదిలేరు, వృద్ధురాలను వదిలేరు. ఇంకా ఎవరు ఎవరికి ఎక్కడ రక్షణ ఉంది? ఇక్కడ ఎవరికి రక్షణ లేదు. రెంట్ అడిగినందుకు గొడవైందా, లేదంటే ఆమె మీద గోల్డ్ గానీ లేదంటే డబ్బులు ఉండడం వలన ఆమె ఇంట్లోకి వెళ్ళి అఘాయిత్యం చేసి ఇట్లాంటి ఏమైనా చేసిండా అనేది అర్థం కావట్లేదు. సో ప్రస్తుతానికైతే పోలీసులు అందరు ఎవరైతే ఉన్నారో ఆయన నెంబర్ తోనే ఆయనను ట్రేస్ చేయడం అయితే జరుగుతుంది. బెంగళూరుకి వెళ్ళిపోయాడు అని అయితే మనకి కొంత ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. తిను ఒక హార్డ్వేర్ షాప్ లో కూడా పనిచేశాడు. ఒక ఎనిమిది నెలల నుంచి, గత ఎనిమిది నెలల నుంచి కూడా అక్కడే ఉంటున్నాడు అనేది అయితే అర్థమవుతుంది. బట్ ఈ వృద్ధురాలిని చంపడం వలన ఈయనకి మెంటల్ స్టేటస్ బాగుందా, అసలు దేని గురించి ఇదంతా చేయాల్సి వచ్చింది అనేది అయితే మనకి క్లారిటీ రావట్లేదు. కాబట్టి నెక్స్ట్ పోలీసులు విచారణ జరిగిన తర్వాత నెక్స్ట్ అప్డేట్స్ అయితే మనం నేను మీ ముందు ఉంచుతాను. చూస్తూనే ఉండండి. Do subscribe our channel. Thank you.